Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. సో గ్రే హెయిర్ విషయంలో మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా, సో దానికి సంబంధించి ఏమైనా మంచి హోమ్ రెమెడీ చిట్కాలు ఉన్నాయని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సో గ్రే హెయిర్ వచ్చిన వాళ్ళు ఆ, ఎక్కువ మెడిసిన్తో కాకుండా, లేదంటే ఏమన్నా యూస్ చేసి కాకుండా, డైల్స్ లాంటివి కాకుండా మంచిగా న్యాచురల్గా ఉండేటువంటి ఏమైనా ప్యాక్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయంటారా?
ఈ గ్రే హెయిర్ అన్నది ఒక అపోహ.
ఉమ్,
చాలామంది ఏం ఆలోచిస్తారంటే, like even after forty years of age ఒకరికి హెయిర్స్ వైట్ అయిపోతుంది అంటే ఈవెన్ అది కూడా వాళ్ళ గ్రే హెయిర్స్ అని చెప్తారు.
ఉమ్,
బట్ ఇట్లా కాదు.
ఓకే. ఉమ్,
Actually that is the in జనరల్గా ఒకరికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వైట్ అవ్వడం మొదలు పెడతాయి. So that is not grey hair, okay?
okay.
People who are young chaps, school going childrens and వాళ్ళకు before forty years of age వాళ్ళకు ఇన్ కేస్ గ్రే హెయిర్ వచ్చేసిందంటే, వైట్ హెయిర్ వచ్చేసిందంటే, అప్పుడు మనం అనుకోవాలి that is a grey hair, because it is actually pre మెచ్యూర్గా ఇది జరుగుతుంది మనకి.
um, ఓకే.
మనకు ఏ టైంలో మనకు వైట్ హెయిర్స్ రాకూడదు, ఆ టైంలో వాళ్ళకు వైట్ హెయిర్స్ వచ్చేస్తుంది.
ఉమ్,
So that is called actually grey hair, okay? So this concept should be clear. So అక్కడ ఏమవుతుందంటే, లైక్ గ్రే హెయిర్ మనకు రావడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు మనము కరెక్ట్గా యాక్చువల్లీ రూట్ కాజ్ మనం తీసుకొని దానికి మనం ట్రీట్మెంట్ చేస్తే కూడా గ్రే హెయిర్ మనకు రికవర్ అవుతుంది.
ఉమ్,
That is one, number one. And number two, ఒకరు ఓన్లీ <clears throat> న్యాచురోపతి చిట్కాల ద్వారా గ్రే హెయిర్కు కూడా బాగా చేయొచ్చు. It's not a problem at all, but only thing is that పర్టికులర్గా అన్నీ పాటించాలి.
um,
నేను ఏదైతే చెప్తున్నా వాళ్ళు పాటిస్తేనే అప్పుడు మాత్రం వాళ్ళకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ నుంచి వాళ్ళు బయటపడగలుగుతారు, ఓకే?
ఓకే.
సో అక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే, ఒకటి హై పొటాషియం ఫుడ్ మనం తీసుకోవాలి, అండ్ హై కాల్షియం ఫుడ్ తీసుకోవాలి, హై ప్రోటీన్ ఫుడ్ తీసుకోవాలి, హై ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి.
ఉమ్,
ఈ ఈ టైపు ఫుడ్ ప్యాటర్న్ మనం తయారు చేయాలి యాక్చువల్గా.
ఉమ్,
దేని దేనిలో ఈ టైప్ ఐటమ్స్ ఉన్నాయి, ఆ టైప్ ఫుడ్ మనం ఖచ్చితంగా తినాలి.
ఓకే.
అండ్ దాంతో బట్టి మెంతులు daily morning two spoons, evening two spoons వాళ్ళ నములుకొని తినేసి ఆ వాటర్ తాగాలి. అది నానబెట్టిన మెంతులు తీసుకోవాలి.
ఓకే.
ఓకే, పొద్దున నానబెట్టేసి సాయంత్రం తీసుకోవాలి, సాయంత్రం నానబెట్టేసి మళ్ళీ పొద్దున తీసుకోవాలి.
సాయంత్రం. ఉమ్,
ఓకే, అండ్ బిఫోర్ ఫుడ్ తీసుకోవాలి. So apart from that, like I tell you సపోజ్ గ్రే హెయిర్ ఒకరికి వచ్చేసింది.
హ్మ్.
ఓకే, వచ్చిన తర్వాత వాళ్ళకు ఏంటంటే నార్మల్గా వాళ్ళకు it looks very ugly, మనకు రికవర్ అవడానికి మనకు టైం పడుతుంది, ఫుడ్ ద్వారా మీరు చెప్పారు కదా కొంచెం టైం పడుతుంది అని. So what is the alternate solutions? Okay, ఆ విధానంగా మనం ఆలోచిస్తే అక్కడ వస్తుంది ఏంటంటే like we have to prepare a mask. Okay, so hair mask మనం ప్రిపేర్ చేసి మనం అప్లై చేయాలి.
ఓకే.
ఓకే, సో ఆ మస్క్ మనం ప్రిపేర్ చేయాలంటే అక్కడ మనం తీసుకోవాల్సిన ఐటమ్ ఏంటి అది చెప్తాను.
హ్మ్. అవును. అవును.
ఒకటి భృంగరాజ్ పౌడర్, ఓకే, ఒకటి పసుపు పొడి, అండ్ దాంతో బట్టి మనం తీసుకోవాల్సింది ఈ hibiscus flower powder.
హ్మ్. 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 Okay.
Okay, and దాంతో బట్టి ఆమ్లా పౌడర్.
ఆమ్లం.
ఈ ఫోర్ ఐటమ్స్ మనం ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఓకే, వాటర్ యాడ్ చేసేసి మనం కలపాలి బాగా.
హ్మ్.
కలిపేసి we have to keep it for minimum twenty minutes to half an hour మనం సోక్ చేయాలి అది.
హ్మ్.
హాఫ్ అన్ అవర్ తర్వాత it will be ready.
Okay.
So that time you can apply on the hair.
హ్మ్.
Okay, హెయిర్లో అప్లై చేసిన తర్వాత మీరు ఉంచాల్సింది ఎప్పటి వరకు అంటే at least for one hour, one hour ఉంచాలి.
హ్మ్.
ఓకే, సో అప్పటికి ఏమవుతుందంటే మీకు డెఫినెట్గా మీకు కలర్ మారిపోతుంది.
హ్మ్.
అండ్ ఆ వైటిష్గా కనిపించేది హెయిర్స్ మొత్తం టోటల్గా అగైన్ కొంచెం అక్కడ మేబీ కొంచెం డార్కర్ కలర్గా మారుతాయి. అండ్ కొంతమందికి డార్కర్ కలర్ చాలా డార్కర్గా మారకపోతే కూడా ఏమవుతుందంటే కొంచెమైనా మారుతాయి, కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళకు మార్పు వచ్చేస్తాయి.
హ్మ్.
So it will not look white.
okay. హ్మ్.
Okay, so this is the actually this is one of the hair pack అని మనం చెప్పొచ్చు.
హ్మ్.
So they can use it directly. But దీంతో పాటు అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే మనకు ఫుడ్ ప్యాటర్న్ పాటించాలి.
పాటించాలి. అవును.
Okay, so high protein food మనం తీసుకోవాలి. High protein food in the sense all sort of non veg items contents high protein like mutton, chicken or eggs.
హ్మ్.
ఇది అన్ని మనం at least every alternate day మనం తీసుకోవాలి. That is one.
హ్మ్.
The second thing like మనం చూడాల్సిన విషయం అక్కడ ఏంటంటే లైక్ డైలీ బేసిస్లో మనం ఫైబర్ ఎంత తీసుకుంటున్నాం అది చూడాలి.
హ్మ్.
సో ఫైబర్ కూడా దానిలో యాడ్ అయి ఉండాలి.
అవును.
సో ఫైబర్ ఫుడ్ అయితే నార్మల్గా జొన్న రోటీ లేకపోతే నార్మల్ చపాతీలు కూడా మనకు ఫైబర్ ఉంది. బట్ హై ఫైబర్ అంత అవసరం లేదు, just just like diabetic patient అంత అవసరం లేదు.
హ్మ్.
బట్ నార్మల్ ఫైబర్ ఉన్నా సరే కూడా మనం తీసుకోవచ్చు.
ఓకే.
సో ఈ టైపు ఫుడ్ మనం ఇంక్లూడ్ చేయాలి మన డయట్లో.
హ్మ్.
అండ్ డైలీ బేసిస్లో మనకు ఖచ్చితంగా అట్లీస్ట్ వన్ టైం అయినా మనం తలస్నానం చేయాలి.
హ్మ్.
డైలీ బేసిస్లో అట్లీస్ట్ వన్ టైం తలస్నానం.
రోజు ఒక్కసారి.
Yes, and we have to use a shampoo brand, మంచి మంచి బెటర్ బ్రాండ్, అమోనియా ఫ్రీ మనం ఆ, తీసుకోవచ్చు.
హ్మ్. Okay.
Okay, so that type of shampoo మనం తీసుకొని యూజ్ చేయాలి. లేకపోతే if you are getting a herbal shampoo like aloe vera shampoo, okay, so ఆ టైపు మనం తీసుకోవచ్చు.
హ్మ్.
లేకపోతే కుంకుడుకాయ is the best thing.
Best.
అది కూడా మనం కుంకుడుకాయ వాటర్ ద్వారా కూడా మనం వాష్ చేయొచ్చు.
హ్మ్.
ఓకే, సో ఇది మాత్రం చేస్తే కూడా ఒకరికి హెయిర్ కలర్ మారడం స్టార్ట్ అయిపోతాయి. But see, overnight nothing will happen.
Yes.
కొంచెం టైం పడుతుంది, మనం కొంచెం ఓపిక ఉండాలి.
పడుతుందా?
అండ్ ఇది కాకుండా like I have some medicines also.
హ్మ్.
Suppose మీరు చాలా ఫాస్ట్గా ఇది మనకు బ్లాక్ అయిపోవాలి, గ్రే హెయిర్స్ అన్ని బ్లాక్ అయిపోవాలంటే I have some medicines. That medicine they have to use minimum of fifteen days.
హ్మ్.
పదిహేను రోజులు వాడితే పదిహేను రోజులు వాళ్ళకు అగైన్ బ్లాక్ అవడం స్టార్ట్ అయిపోతుంది.
ఓకే.
ఓకే, సో ఆ medicines also is available. Suppose ఇది మనకు ఏం వద్దు, మెడిసిన్స్ మనకు కావాలని చెప్తే they can contact me on my phone number.
అలాంటి కూడా.
Yeah, thank you.
Thank you so much sir. మంచి Information ఇచ్చారు.